రెండోసారి వాళ్ళు పంటను చేసుకొని చేస్తూ ఉంటుంటే నల్లి అనే తెగులు వచ్చింది. తెగులు రాగానే వీళ్ళు భయపడిపోవాలా, రకరకాల స్పేర్లు మందులు తీసుకొచ్చి కొట్ల. దేవుని సందులో బల్లారాధనకు వచ్చిన రోజున ఆ మంచినీళ్ళు పోసిన మంచినీళ్ళు ఒక బాటిల్లో పోసుకొనంట వాళ్ళ పొలానికి వెళ్ళి, అయ్యా ఇదిగో నీ మందిరంలోంచి తెచ్చిన నీళ్లు మా పంట పొలంలో చల్లుతున్నాం, ఇది మా పంట పొలానికి ఎరువుగా మార్చబడాలి, నల్లి అనేటువంటి తెగులు లేకుండా చేయబడాలని చెప్పి విశ్వాసంతో దేవుని సందులో అడిగి వాళ్ళు స్పేర్ చేసేటప్పుడల్లా మందిరంలోంచి తీసుకెళ్ళిన నీటిని ఆ పొలంలో వాళ్ళు పైరు అక్కడ స్పేర్ చేసేటప్పుడు దాంట్లో కలిపి చల్లారంట. ఏ రకమైన నల్లి తెగులు ఆ పంటని నాశనం చేయకోకుండా నల్లి తెగులంతా నశించిపోయి ఈ సంవత్సరం ఇరవై ఐదు క్వింటాలు పండేట్లుగా దేవుడు చేశాడు. ఆమేన్ చెప్పండి. ఈ రోజున ఎక్కడి నుంచి వచ్చింది ఈ కార్యం? ఆయన సందులో అడిగితే వచ్చింది. మందిరంలో నీళ్లు తీసుకెళ్ళి అంటే మందిరంలో నీళ్ళలో ఏదో కార్యాలు ఉన్నాయి, ఏదో జరుగుతున్నాయని కాదు, వాళ్ళ విశ్వాసం.